Hi hello welcome back to Adhvi mom pregnancy caring. So pregnancy టైంలో గర్భం దాల్చినాక అసలు చాలామంది గర్భవతులు చాలా రకాలుగా ఆలోచిస్తూ ఉంటారు. ముఖ్యంగా తమ కడుపులో బిడ్డ ఎదుగుదల గురించి ఆలోచిస్తూ ఉంటారు. సో బేబీ ఎదగాలి మంచిగా అంటే సో గర్భవతులు ఎలాంటి ఆహారం తీసుకోవాలి? సో ఈ వీడియోలో రెండవ నెల ప్రెగ్నెన్సీ టైంలో గర్భవతులు ఎలాంటి ఆహారం తీసుకుంటే తమ కడుపులో బిడ్డ ఆరోగ్యంగా ఎదుగుతుంది, అలాగే ఎలాంటి ఆహారాలు అవాయిడ్ చేయాలి అనేది ఈ వీడియోలో క్లియర్గా తెలుసుకుందాం. ఇప్పుడు ఇలాగైతే వెళ్ళిపోయే ముందు ముందుగా మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ అయితే క్లిక్ చేయండి. నేను పెట్టే ప్రతి వీడియో కూడా మీకు ముందుగా నోటిఫికేషన్ రూపంలో రావడం అయితే జరుగుతుంది. ఏదైనా సందేహాలు ఉంటే కింద కామెంట్ చేయండి, తప్పకుండా నేను మీకు రిప్లై ఇస్తాను. ఇక వీడియోలకైతే ప్రెగ్నెన్సీ రెండవ నెలలో కూడా మనము ఇంతకు ముందు మొదటి నెల గురించి కూడా చెప్పుకోవడం జరిగింది.
వెళ్ళిపోదాం.
సో ఆ నెలలో మీరు ఎలాంటి ఆహారం అయితే తీసుకున్నారో సో ఈ రెండవ నెలలో కూడా సో వాటినే కూడా మీరు తీసుకోవచ్చు అన్నమాట. సో ఆ డైట్నే మీరు కంటిన్యూ చేయొచ్చు. సో మనకి తీసుకోవాల్సిన ఆహారం ఏంటి అంటే సో పండ్లు మరియు కూరగాయలు, విటమిన్స్, ఖనిజాలు మరియు ఫైబర్ సమృద్ధిగా ఉండాలన్నమాట. సో లీన్ ప్రోటీన్లు, పౌల్ట్రీ చేపలు, సో అలాగే మరియు చిక్కుళ్ళు, తృణధాన్యాలు, brown rice, whole wheat bread మరియు ఓట్స్ కూడా తినవచ్చు అన్నమాట. ఇక పాల ఉత్పత్తులకు కనుక చూసుకుంటే తక్కువ కొవ్వు లేదా కొవ్వు రహిత ఎంపికలు పాలు చాలా బెటర్ అన్నమాట. అలాగే పెరుగు మరియు కాల్షియం కోసం ఆ చీజ్ వంటివి తినాలన్నమాట. ఇక ఆరోగ్యకరమైన కొవ్వులు అంటే అవకాడో గింజలు మరియు అవసరమైన కొవ్వు ఆమ్లాలు తీసుకోవాలన్నమాట. 1stmonth pregnancy టైంలో నేను ఎలాంటి డైట్ అయితే చెప్పానో సో అదే డైట్ని మీరు ఇప్పుడు కంటిన్యూ చేయొచ్చు అన్నమాట. సో నేను అప్పుడు కూడా ఎలాంటి ఆహారం తీసుకోకూడదు అని చెప్పాను. ఈ సెకండ్ మంత్లో కూడా అలాంటివి తీసుకోవద్దు. అంటే పపాయ కానీ, పైనాపిల్ కానీ, వేడి చేసే పదార్థాలు కానీ, తక్కువగా ఉడికి అంటే సరిగ్గా ఉడకని ఎగ్స్ కానీ, అలాగే పాదరసం ఎక్కువగా కలిగిన చేపలు కానీ, ప్యాచరైజ్ చేయని పాలు, ఇలాంటివన్నీ కూడా అవాయిడ్ చేయాలన్నమాట. అలాగే కెఫిన్ కలిగిన టీ, కాఫీలు కూడా మీరు అవాయిడ్ చేయాలన్నమాట. సో నేను ఫస్ట్ మంత్లో ఎలాంటి డైట్ చెప్పానో సెకండ్ మంత్లో కూడా మీరు అవే ఫాలో అవ్వాలి. సో ఇక మరొక వీడియోలో నేను మీ ముందుంటాను. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ అయితే సపోర్ట్ చేయండి. Thank you so much.